కళ్యాణం చూడబోతున్నాం. ఇది రేర్. ఇప్పటి వరకు నా దృష్టిలో ఇక్కడ వరకు ఆ దేవతా విగ్రహాలు రాలేదు. ఇది మొట్టమొదటిగా వచ్చిందేమో అనుకుంటున్నా నేను. ఎంత అదృష్టమయ్యా అంటే మనం అక్కడికి వెళ్ళి చూసినా చూడలేకపోయినా అది చిదంబర రహస్యము అన్నారు. ఈ ప్రపంచంలో ఒక గొప్ప రహస్యం ఏమిటి అంటే చిదంబర రహస్యం పేరుంది. చిత్తంబరం, చిత్ అంటే జ్ఞానము అర్థం, చిత్ అంటే మనస్సు అర్థం, అంబరం అంటే వస్త్రము అర్థం, అంబరం అంటే ఆకాశము అర్థం. ఆయన దిగంబరుడే కాదు, చిదంబరుడు కూడా. ఆయన దేహము జ్ఞానమయమైన దేహం, దేహం అంతా జ్ఞానం అన్నమాట. జ్ఞానమయమైన దేహం కనుక ఆయన చిత్త అంబరహ, జ్ఞానమే వస్త్రముగా కలవాడు కనుక ఆయన చిదంబరేశ్వరుడు అన్నారు. అంతేకాదు, జ్ఞానమే ఆకాశ రూపంగా కలిగిన వాడు కనుక అది ఆయన పేరు చిదంబరుడు అన్నారు. ఈ చిదంబర స్వామిని వ్యాఘ్రపాద మహర్షి దర్శనం చేశాడు. మన భూలోకానికి ఐదు పాంచభౌతిక లింగాలు వచ్చాయి. కాళహస్తిలో వాయులింగము, జంబుకేశ్వరంలో జలలింగము, కంచిలో భూలింగం అంటే సైకితలింగము, ఇలా అరుణేశ్వరంలో అగ్నిలింగము, ఇక్కడ ఆకాశలింగము అన్నారు. అది చిదంబర రహస్యం. ఎన్ని రహస్యాలు ఉన్నాయో ఈ గుడిలో, ఆ దేవుళ్ళో. ఏమిటి ఆ చిదంబర రహస్యం అంటే అక్కడ మూడు మూర్తులు ఉంటాయి చిదంబరంలో. ఎదురుకుండా గుడిలో ప్రవేశించిన వెంటనే nataraja swamy దర్శనం అవుతుంది. ఆ నటరాజు నాట్యం చేస్తున్న భంగిమ అది ఆకాశతత్వానికి ప్రతీక కనుక ఆకాశలింగానికి స్వరూపం, అది సగుణము. ఒక ప్రక్కని స్వామివారి యొక్క నిర్గుణ తేజపుంజమైనటువంటి స్ఫటికలింగం ఉంటుంది. స్ఫటికలింగం ఇది సగుణమా అంటే సగుణమే, నిర్గుణమా అంటే నిర్గుణమే. కనుక నిర్గుణము సగుణము రెండూ కలుపున్న ఒక మూర్తి ఒక ప్రక్కన ఉంటుంది. ఇదిగో ఇంకో ప్రక్క మూర్తే ఇది రహస్యం. అదేమిటయ్యా అంటే అక్కడ బంగారపు బిల్వదళాల మాల కనపడుతుంది, అంతే, అదొక్కటే కనపడుతుంది. అది కూడా తెర అడ్డు వేసి ఉంటుంది, తెర అడ్డు వేసి ఉంటుంది. ఆ తెర వెనకాల స్పష్టాస్పష్టంగా కనబడుతుంది. అర్చక స్వామి అనుగ్రహం ఉంటే కొంచెం పక్కకు తొలగిస్తారు, మనం ఆ లింగాన్ని చూడగలుగుతాం. లింగం ఏమి ఉండదు, ఆకాశరూప తత్వం, శూన్యం అనమాట. ఆ బిల్వదళాలను పట్టి అదే ఆకాశలింగంగా మనం గుర్తించాలి. ఇది మూడు స్వరూపాలు. అక్కడ ఉన్న రహస్యం ఏమిటయ్యా అంటే మొత్తం అయస్కాంత క్షేత్రంగా చెప్పబడింది. శాస్త్రవేత్తలు దాన్ని అయస్కాంత క్షేత్రంగా చెప్పారు. ఏమిటయ్యా అయస్కాంత